ఇప్పుడే కొత్తగా గనుక మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. కన్యరాశివారి పేరులో ఆర్ అక్షరం ఉన్నవారికి ఈ సమయంలో అదృష్టం చురుకుగా పనిచేయడం మొదలవుతుంది. పనులపై పట్టుదల, చిన్న విషయాలను కూడా జాగ్రత్తగా చూసే గుణం మీకు పెద్ద అవకాశాలను తెస్తుంది. డబ్బు విషయాల్లో స్థిరంగా, క్రమంగా పెరుగుదల కనిపిస్తుంది. ఒకేసారి పెద్ద మొత్తంలో కాకుండా మీరు చేసిన శ్రమ, మీ ప్లానింగ్, మీ నిర్ణయాల వల్ల ఆదాయం నెమ్మదిగా అయినా బలంగా చేరుతుంది. కొత్త పనులు, సైడ్ ఇన్కమ్ లేదా పాత బాకీలు తిరిగి రావడం వంటి పరిస్థితుల ద్వారా మీకు ఆర్థికంగా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీలో ఉన్న విశ్లేషణ శక్తి, తెలివైన నిర్ణయాలు మరియు సమయానికి పని పూర్తి చేసే స్వభావం మీ అదృష్టాన్ని మరింత బలపరుస్తాయి. కన్యరాశివారికి పేరులో ఆర్ అక్షరం ఉండటం వల్ల గ్రహశక్తులు మరింత స్పష్టత, ఆత్మవిశ్వాసం, నిర్ణయాలలో ధైర్యాన్ని ఇస్తాయి. మీ మాట, మీ ప్లాన్స్, మీ కష్టం ఆల్ కంబైన్ అవుతూ మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఫలితం తక్కిస్తా.
మీరు ఎంత పట్టుదలతోటి అంటే క్రమశిక్షణతో ఉన్నప్పటికీ కష్టంతో సాధించినటువంటి విజయాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ మీ జీవితంలో ఆనందం, మనశ్శాంతి అనేది చాలా కరువుగా కనిపిస్తోంది. అయితే కొంతమందికి చాలా తేలిగ్గా ఇవి దొరికేస్తాయి. మీకు అలా కాదండి. మీరు కష్టపడినా కానీ చాలా రోజుల నుండి మీ జీవితం అనేది మారడం లేదని చెప్పి చాలా ఎక్కువగా బాధపడుతున్నారు. ఇక మీకు తల్లిదండ్రుల యొక్క ప్రేమ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతి తల్లిదండ్రులకు ఉండవలసినటువంటి ప్రతి కోరిక కూడా మీ మీద ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. కానీ ఏంటంటే ప్రత్యేకించి ఈ రాశివారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి వీరి గురించి మాత్రమే చెప్పడం అనేది జరుగుతుంది. అంటే మీ యొక్క తల్లిదండ్రులు మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఒక మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి, మంచి లైఫ్ను లీడ్ చేయాలని చెప్పి ఇలా రకరకాలుగా మీ తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. కానీ మీకు తల్లిదండ్రులు సంపాదించి పెట్టినటువంటి ఆస్తులనేవి కొంచెం తక్కువగా ఉంటాయి. మీరు చిన్నప్పటి నుండి కష్టాలు చూసినప్పటికీ, బాధలు చూసినప్పటికీ కూడాను మీకున్నటువంటి ప్లస్ పాయింట్ ఏంటంటే తల్లిదండ్రుల యొక్క సపోర్ట్. మరి ఆ కష్టం కూడా మీ యొక్క వారు చేసినటువంటి కష్టాలు ఏది కూడా వృధాగా పోకుండా మీరు కూడా చాలా కష్టపడి వారి యొక్క గౌరవాన్ని కూడా నిలబెట్టబోతున్నారు. అయితే ముందు ముందు రోజుల్లో మీ జీవితం అనేది చాలా ఎక్కువగా డిఫరెంట్గా మారబోతోందండి. ఏంటంటే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీరు దక్కించుకోబోతున్నారు. అంతేకాకుండా తల్లిదండ్రుల యొక్క సపోర్ట్, స్నేహితుల యొక్క సపోర్ట్ అనేది మీకు కలగబోతోంది. మీరు ఏదైనా ఒక పని చేసినా కానీ, ఒక పని మొదలుపెట్టినా కానీ, వ్యాపారం స్టార్ట్ చేసినప్పటికీ
రావడానికి అవకాశాన్ని పెంచుతాయి. డబ్బు విషయంలో ముఖ్యంగా సేవింగ్ మైండ్సెట్ బలపడుతుంది. అతి అవసరం కాని ఖర్చులు తగ్గిపోతాయి. పెట్టుబడులు, కొత్త పనులపై ఆలోచించే మీరు చిన్న మొత్తాలతో మొదలుపెట్టినా భవిష్యత్తులో పెద్ద లాభం దక్కే సూచనలు ఉన్నాయి. మీ సహజమైన ప్రాక్టికల్ నేచర్, ఆలోచించి నిర్ణయం తీసుకునే స్వభావం వల్ల రిస్క్ తీసినప్పటికీ అది చివరికి లాభంగా మారే అవకాశం ఉంటుంది. అదృష్టం కూడా మీ వెంటే నడుస్తూ సరిగ్గా అవసరమైన సమయానికే సహాయం అందించే పరిస్థితులు ఏర్పడతాయి. స్వంతంగా చేసుకున్న నిర్ణయాలు, మీకున్న మంచి మాట విలువ మరియు సరిగ్గా పనిచూడగలిగే నైపుణ్యం, ఇవన్నీ కలిసిపడి మీకు జీవితంలో స్థిరమైన ఎదుగుదలకు దారితీస్తాయి. కన్యరాశివారి పేరులో ఆర్ అక్షరం ఉన్నవారికి ఈ కాలంలో వచ్చే అదృష్టం వేగంగా కాకపోయినా తప్పకుండా కలిగే అదృష్టం. మీ ధైర్యం, నిశితత, పనిపట్ల నిజాయితీ ఇవన్నీ కలిసిపడి మీకు జీవితంలో స్థిరమైన స్థానం ఏర్పడేలా సహాయపడతాయి. మీరు ఏ పని చేసినా ఆ పనిలో లోపాలను గుర్తించి వాటిని సరిదిద్దే శక్తి మీలో బలంగా ఉంటుంది. ఈ గుణం వల్ల ఇతరుల నుంచి నమ్మకం, గౌరవం, ఆధారపడదగిన వ్యక్తి అనే గుర్తింపు మీ పేరుకు జోడించబడుతుంది. డబ్బు విషయానికి వస్తే మీరు సంపాదించే ఆర్థిక పరిస్థితి మీ కష్టానికి తగ్గ ఫలితంగా మొదట నెమ్మదిగా మెరుగవుతుంది. కాని ఒక దశ తర్వాత వేగంగా పెరుగుతుంది. మీకు వచ్చే అవకాశాలు చాలా సైలెంట్గా మొదలై కొంతకాలానికి పెద్ద లాభంగా మారతాయి. కొత్త వ్యక్తులతో పరిచయం, హెల్ప్ చేసే వ్యక్తుల సహాయం, పాత పని మీద కొత్త లాభం, ఇలా ఆ రూపంలో డబ్బు మీ వైపు తిరిగి రావచ్చు. అదృష్టం మీకు సరిగ్గా అవసరమైన సమయంలో చిన్న మార్గాన్ని చూపిస్తుంది. మీరు ఆ మార్గాన్ని ఉపయోగిస్తే లాభం గ్యారంటీగా ఉంటుంది.
మీ గుణాలలో ఒకటి సమయాన్ని వృధా చేయకుండా సరైన నిర్ణయం తీసుకోవడం. ఈ నైపుణ్యం డబ్బు, పని, సంబంధాలు అన్ని ఏరియాస్లో మీకే చాలా ఉపయోగపడుతుంది. ఎవరి మీద ఆధారపడకుండా మీ ప్లానింగ్ మీద నమ్మకం పెట్టుకొని ముందుకు సాగితే పెద్ద స్థిరత, పెద్ద ప్రగతి మీ జీవితంలో తప్పకుండా కనిపిస్తుంది. కన్యరాశివారి పేరులో ఆరక్షరం ఉన్నవారికి జీవితంలో వచ్చే అదృష్టం planning plus patience equals to progress అనే రూపంలో పనిచేస్తుంది. మీరు ఒకసారి నిర్ణయించుకున్న లక్ష్యాన్ని ఎంత కష్టమైనా వదిలిపెట్టరు. ఈ గుణం వల్ల మీరు ఎక్కడ వెళ్తే అక్కడ మీ పని గురించిన మంచి పేరు, నమ్మకమైన మనిషి అనే గుర్తింపు వస్తుంది. ఆరక్షరం ఉన్నవారికి ప్రత్యేకంగా మాటలో శక్తి ఉంటుంది. మీరు చెప్పే మాటలు ఇతరులను సులభంగా ఒప్పిస్తాయి, మీ అభిప్రాయాన్ని గౌరవించేలా చేస్తాయి. ఈ గుణం పని, వ్యాపారం, కమ్యూనికేషన్ అవసరమైన రంగాల్లో మీకు అదృష్టాన్ని మరింత పెంచుతుంది. డబ్బు విషయాల్లో మీకు వచ్చే అవకాశాలు చాలాసార్లు ముందుగా కనిపించకపోయినా చివరికి ఉపయోగపడే రూపంలో ఉంటాయి. అంటే మొదట చిన్న పని, చిన్న ఆదాయం, చిన్న ప్రయత్నంగా కనిపించినా అది భవిష్యత్తులో పెద్ద లాభానికి మారుతుంది. మీకు slow and strong financial growth ఉంటుంది. ఒక్కసారిగా ఆకాశంలా కాదు, కాని స్థిరంగా, నమ్మకంగా ఆర్థిక భద్రతను పెంచే రూపంలో డబ్బు చేరుతుంది. పాత సమస్యలు, బాకీలు, ఆగిపోయిన పనులు కూడా ఇప్పుడు మళ్లీ కదిలి మీ చేతిలో లాభంగా మారే అవకాశం ఉంది. మీ గుణాలలో ఒకటి ఎవరూ గమనించని విషయం కూడా గమనించి దానికి సొల్యూషన్ ఇవ్వడం. ఈ నైపుణ్యం వల్ల మీరు చేసే ప్రతి పని నాణ్యతతో ఉంటుంది. ఇతరులు విసుగ్గా వదిలేసిన పని మీరు చేస్తే విజయం సాధ్యమవుతుంది. ఈ కారణంగా పనిస్థలంలో మీ విలువ పెరుగుతుంది. కొత్త ఆదాయం, కొత్త అవకాశాలు, కొత్త బాధ్యతలు కూడా మీ వైపు వస్తాయి.
అదృష్టం మీకు నేరుగా కాదు, పరోక్షంగా సహాయం చేస్తుంది. సరిగ్గా అవసరమైన సమయంలో సరైన వ్యక్తి, సరైన మాట, సరైన అవకాశం మీ జీవితంలో ప్రవేశిస్తుంది. మీరు క్రమం, శిస్తు, నిజాయితీ అనే మూడు ఆయుధాలతో ముందుకు సాగితే ఆరు అక్షరం మీ రాశికి ఆర్థిక స్థిరత్వం, మంచి పేరు మరియు మీకు కావలసిన దిశలో ఎదుగుదల ఇవ్వడంలో కీలక పాత్ర పోషిస్తుంది. కన్యారాశివారి పేరులో ఆరు అక్షరం ఉన్నవారికి అదృష్టం ఎక్కువగా సైలెంటుగా పనిచేసి పెద్ద ఫలితమిచ్చే విధంగా ఉంటుంది. మీ జీవితం ఒక్కసారిగా మారిపోవడం కన్నా నెమ్మదిగా బట్ వెరీ స్ట్రాంగ్గా ఎదగడం మీ గ్రహస్థితుల ప్రధాన లక్షణం. మీరు చేసే పనిలో ఉన్న నిజాయితీ, క్రమశిక్షణ, వివరాలకు ఇచ్చే ప్రాముఖ్యత వల్ల మీ చుట్టూ ఉన్నవారు మీ మీద నమ్మకం పెట్టుకుంటారు. ఈ నమ్మకం చాలా సందర్భాల్లో మీకు కొత్త అవకాశాలు, సపోర్ట్ మరియు కనిపించని లాభాలను తెస్తుంది. డబ్బు విషయానికి వస్తే మీరు ఎప్పుడూ ట్రాక్ మీద ఉండేవారు. ఖర్చుకు ముందు ఆలోచించడం, ఏ పని లాభమిస్తుందో ముందే అంచనా వేయగలగడం, చిన్న చిన్న సేవింగ్స్ ద్వారా పెద్ద మొత్తాన్ని కూడకట్టడం మీ ప్రత్యేకత. ఆరక్షరం ఉన్న కన్యరాశివారికి ముఖ్యంగా వృధాగా ఖర్చు కాకుండా ఉపయోగపడే చోటే డబ్బు పెట్టడం అనే బలమైన ఆలోచన ఉంటుంది. ఈ కారణంగా మీరు ఇతరులకన్నా ముందే ఫైనాన్షియల్ సేఫ్టీ క్రియేట్ చేసుకునే అవకాశం ఉంది. ఆకస్మికంగా డబ్బు వచ్చే ఛాన్సులు కూడా ఉంటాయి. పాత బాకీ రావటం, ఆగిపోయిన పని పూర్తి కావటం, ఎవరో మీ టాలెంట్ గుర్తించి కొత్త పనిని ఇవ్వడం, లేదా సైడ్ ఇన్కమ్ రూపంలో కొత్త ఆదాయం రావడం. వ్యక్తిత్వంగా మీరు ఎంతో విశ్లేషణాత్మకులు. ఎవరి మాటైనా వెంటనే నమ్మరు. మీరు మీ దారి, మీ నిర్ణయం, మీ లాజిక్ మీదే నమ్మకం పెట్టుకుంటారు. ఈ గుణం మీని తప్పులు చేయకుండా కాపాడుతుంది. మీ దగ్గర ఉన్న ముఖ్యమైన శక్తి ప్లాన్ చేసుకుని అమలు చేయగల సామర్థ్యం. ఇతరులు ప్రయత్నిస్తే మధ్యలో వదిలేయవచ్చు, కాని మీరు మాత్రం పూర్తి చేసినవారవుతారు. ఈ పూర్తి చేసే నైపుణ్యం మీకే కాదు, మీని చూసేవారికి కూడా ప్రేరణగా మారుతుంది. సంబంధాల్లో కూడా మీరు విశ్వసనీయులు. మీ మాట ఇచ్చినట్లయితే తప్పకుండా నిలబెట్టుకుంటారు. ఈ విశ్వసనీయతే మీకు మంచి వ్యక్తులను, మంచి అవకాశాలను, మంచి గౌరవాన్ని జీవితంలోకి తీసుకొస్తుంది. ఆరక్షరం ఉన్నవారికి ప్రత్యేకంగా ఒక పని మొదలుపెడితే దాని ఫలితం చివరకు మీవైపు తిరుగుతుంది అనే శుభఫలితాలు ఉంటాయి. కన్యరాశివారి పేరులో ఆరక్షరం ఉన్నవారికి వచ్చే అదృష్టం చాలా ప్రత్యేకం. ఇది మీ జీవితంలో సైలెంట్ సక్సెస్ రూపంలో పనిచేస్తుంది. బయటికి మీరు చాలా సాధారణంగా కనిపించినా లోపల ఉన్న మీ బుద్ధి, మీ ప్లానింగ్, మీ క్రమశిక్షణ ఇతరులతో పోలిస్తే మిమ్మల్ని చాలా ముందుకు తీసుకెళ్తుంది. మీలో ఉండే ఒక ముఖ్యమైన శక్తి సమస్యలను చూసి వెంటనే పరిష్కారం కనుగొనడం. ఈ గుణం వల్ల ఇతరులు విఫలమయ్యే చోట మీరు గెలుస్తారు.